గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. మామయ్య కబుర్లకు స్వాగతం. సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యపు పరపీడనలో మన భారతదేశం చిక్కి శల్యమై 400 ఏళ్ల పాటు కష్టాలని నష్టాలని ఓర్చి దాని నుండి బయటపడడానికి ఎంతో మంది వీరులు, ఎన్నో ఆత్మత్యాగాలు. అందరిలో మొట్టమొదటి స్త్రీమూర్తి మన ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె 1828వ సంవత్సరం నవంబర్ నెల 19న మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కార్హాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సర బహుళ పంచమి నాడు జన్మించింది. 1954లో జాన్ లాంగ్ అనే ఆంగ్లేయుడు రాణిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆమె తరపు గుమస్తా ఆమెకు 26 ఏళ్ల స్త్రీ అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆమె 1828లో జన్మించినట్టు మనకు తెలుస్తుంది. ఈమె తల్లిదండ్రులు మోరాపంత్ తాంబే, భాగీరథీబాయిలు. పేరు మణికర్ణిక కాగా ఆమెను ముద్దుగా మను అని పిలుచుకునేవారు. మను 4 ఏళ్ల ప్రాయంలో ఉండగానే ఆమె తల్లి కనుమూసింది. దాంతో ఆమెను పెంచాల్సిన బాధ్యత తండ్రి మీద పడింది. మను తండ్రి రెండవ బాజీరావు పేష్వా దగ్గర సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవాడు. బాజీరావు పంతును బీరుటుకు పిలిపించి ఆశ్రయమిచ్చి ఆదుకున్నాడు. బాజీరావుకు సంతానం లేకపోవడంతో నానాసాహెబ్ అనే బాలుని దత్తత చేసుకున్నాడు. నానాసాహెబు, అతని పినతండ్రి కుమారుడు రావు సాహెబు మనుబాయిని తన చెల్లెలుగా ఆదరించారు. వీరు ముగ్గురు కలిసే విద్యలన్నీ నేర్చుకున్నారు. కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి విద్యలంటే మనుకి మక్కువ ఎక్కువ. ఖడ్గం ధరించి కళ్ళెం బిగించి గాలి విసురుతూ ఉవ్వెత్తుగా ఎగిరే కురులతో గుర్రపు స్వారీ చేస్తూ నానాసాహెబ్ వెంట మనుబాయి దూసుకుపోయేది. లక్ష్మీబాయికి 13 ఏళ్ల వయసులోనే 1842లో ఝాన్సీ పట్టణానికి రాజైన గంగాధర్రావు నేవాల్కర్తో వివాహమైంది. దీంతో ఆమె ఝాన్సీ పట్టణానికి మహారాణి అయ్యింది. అప్పటి ఆచారాల ప్రకారం మహారాణి అయిన తర్వాత ఆమె పేరు లక్ష్మీబాయి అయ్యింది. 1851 లక్ష్మీబాయికి ఒక కుమారుడు జన్మించాడు. అయితే ఆ పిల్లవాడు 4 నెలల వయసులోనే కన్నుమూశాడు. బిడ్డ మరణం నుండి తేరుకోలేని గంగాధర్రావుకు 1853లో విపరీతమైన అనారోగ్యం సోకింది. వేరే బిడ్డను ఎవరినైనా దత్తత చేసుకోమని అందరూ సలహా ఇచ్చారు. దాంతో ఆయనకు దూరపు బంధువైన వసుదేవ నేవాల్కర్ కుమారుడైన దామోదర్రావు అనే పిల్లవాడిని చనిపోవడానికి కేవలం ఒక్కరోజు ముందుగానే దత్తత తీసుకున్నారు. 1853 నవంబర్ 21వ తేదీన గంగాధర్రావు మరణించాడు.
వివాహం తర్వాత ఆమె పేరు లక్ష్మీబాయిగా మార్చబడింది. సభలో ఆమె తండ్రికున్న ప్రాబల్యం వలన మిగిలిన యువతులు ఎవరైతే జననకి నిర్బంధం చేయబడి ఉంటారో వాళ్ళకంటే ఎక్కువ స్వాతంత్రం ఈమెకు ఉండేది. ఆమె సాయుధ దళము, గుర్రపు స్వారీ, విలువిద్యల్లో ప్రావీణ్యత సంపాదించింది. అంతేకాకుండా తన స్నేహితురాలందరినీ చేర్చుకొని సభలో ఒక సైన్యాన్ని తయారు చేసింది. గంగాధరరావు మరణించే సమయానికి డల్హౌసీ భారత గవర్నర్ జనరల్గా ఉన్నాడు. హిందూ సాంప్రదాయం ప్రకారం దామోదర్రావు రాజ్యానికి వారసుడు కావాల్సి ఉన్నా బ్రిటిష్ ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు. దామోదర్రావు రాజాకు రక్త సంబంధం కానందువలన, అంటే దత్త సంబంధం కావున, East India Company governor general Lord Dalhousie సిద్ధాంతం ప్రకారం రావు సింహాసనాన్ని అధిష్ఠించే అధికారం లేదని అతనిని నిరాకరించాడు. దాంతో లక్ష్మీబాయి ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన ఒక న్యాయవాది రాబర్ట్ ఎల్లిస్ను సంప్రదించి లండన్ న్యాయస్థానంలో దావా వేసింది. ఆ న్యాయవాది కేసును చాలా చక్కగా వాదించినా లాభం లేకపోయింది. కేసును న్యాయస్థానం కొట్టివేసింది. ఆంగ్లేయులకు రాణి మీద కక్ష కలిగింది. వారి రాజాభరణాలను స్వాధీనం చేసుకున్నారు. మార్చి 1854లో రాజు రుణపడి ఉన్న 60,000 రూపాయలను ఆమెకు లభించే పింఛన్ నుండి తీసేసుకున్నారు. ఆమె తక్షణం ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించారు. కానీ రాణి అందుకు సమ్మతించలేదు. తాను ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లేది లేదని ప్రతిజ్ఞ పూనింది. రాణి ఝాన్సీని బ్రిటిషర్స్కి ఇవ్వకూడదని నిర్ణయించుకుంది. ఆమె తన సైన్యాన్ని బలపరిచి తమకు తాముగా వచ్చిన వాళ్ళను పోగు చేసి ఒక సేనగా తయారు చేసింది. మహిళలకు కూడా యుద్ధ శిక్షణ ఇవ్వబడింది. యుద్ధ వీరులైన గులాం గాస్ ఖాన్, దోస్త్ ఖాన్, ఖుదాబక్ష్, లాలాబూబక్ష్, మోతీబాయి, సుందర్ ముందర్, కాశీబాయి, దివాన్ రఘునాథ్ సింగ్, దివాన్ జవహర్ సింగ్ రాణి బలంలో ఉన్నారు. ఝాన్సీలో ఇవన్నీ జరుగుతున్నప్పుడు మే 10, 1857లో మీరట్లో భారత సిపాయిల తిరుగుబాటు మొదలైంది. బ్రిటిష్కు వ్యతిరేకంగా ఇది మొదటి తిరుగుబాటుగా నిలిచింది. పందులంటే ముసల్మానులకు ద్వేషమని, హిందువులకు ఆవులంటే పవిత్రమైనదని తెలిసినా కానీ వాళ్ళు యుద్ధంలో తుపాకీ గుండ్లు తగలకుండా వేసుకునే తొడుగులకు, వాళ్ళు వాడే తుపాకులకు పందులు, ఆవుల కొవ్వును పూశారు. బ్రిటిష్ అధికారులు వాళ్లను వాటిని వాడవలసిందిగా బలవంతపరిచి ఎవరైతే వినలేదో వాళ్ళని శిక్షించడం మొదలుపెట్టారు. ఆ తిరుగుబాటు సమయంలో చాలామంది బ్రిటిష్ ప్రజలు, మహిళలు, పిల్లలు సిపాయిల చేతిలో చంపబడిన వాళ్ళలో ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈ తిరుగుబాటును త్వరగా ముగించాలనుకున్నారు. ఇంతలో మే 1857లో భారతదేశంలో కలవరం పాకడం మొదలైంది. ఉత్తరాఖండంలో మొదటి భారత స్వతంత్ర యుద్ధం మొదలైంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు ఇంకెక్కడో వాళ్ళ ధ్యానాన్ని కేంద్రీకరించవలసిందిగా నిర్బంధం రావడంతో ఝాన్సీని లక్ష్మీబాయి పరిపాలించవలసిన అవసరం ఏర్పడింది. ఈ సమయంలో ఆమె తన సత్తాని చాలా వేగంగా ప్రదర్శించి ఝాన్సీ యుద్ధానికి సేనలను సమర్థవంతంగా తయారు చేసింది. ఈ తన సమర్థత వలన లక్ష్మీబాయి మధ్యకాలంలో వచ్చిన సామ్రాట్ల కలవర సమయంలో కూడా ఝాన్సీని శాంతియుతంగా ఉంచగలిగింది. అప్పటి వరకు బ్రిటిష్కు వ్యతిరేకంగా తిరుగుబాటుకు సంశయించినా కానీ జూన్ 8, 1857 జోకం బాగ్లో బ్రిటిష్ HEIC అధికారులు వాళ్ళ భార్యా పిల్లల జనసంహారంలో ఆమె పాత్ర ఇంకా ఒక వివాదాస్పదంగానే నిలిచిపోయింది. చివరికి మార్చి 23, 1858లో బ్రిటిష్ బలగాలు సర్ హుగ్ రోజ్ వశంలో ఝాన్సీని ఆక్రమించుకున్నప్పుడు ఆమె సంశయం తీరిపోయింది. ఆమె యుద్ధ వీరులతో కలిసి లొంగకూడదని ఆమె నిర్ణయించుకుంది. యుద్ధము సుమారు 2 వారాలు జరిగింది. ఝాన్సీ నిర్మూలన చాలా భయంకరమైనది. ఝాన్సీలో మహిళా సైన్యం కూడా యుద్ధ సామాగ్రిని, తినుబండారాలను సిపాయిలకు అందించేవారు. రాణి లక్ష్మీబాయి చాలా చురుకుగా ఉండేది. ఆమె నగర రక్షణకు తానే స్వయంగా పరిశీలించేది. ఆమె తన బలగాలను తన చుట్టూ ఏర్పరచుకొని బ్రిటిష్కు వ్యతిరేకంగా చాలా భయంకరంగా యుద్ధం చేసింది. ఝాన్సీకి స్వేచ్ఛ కలిగించి లక్ష్మీబాయిని స్వతంత్ర పౌరురాలుగా చేయడానికి తిరుగుబాటుదారుల నాయకుడైన తాంత్యా తోపే ఆధ్వర్యంలో 20,000 మంది సైన్యం పంపబడింది. మార్చి 31లో బ్రిటిష్ వాళ్ళ దగ్గర లెక్కకి 1540 సిపాయిలు మాత్రమే ఉన్నా కానీ ఏ శిక్షణ లేని వాళ్ళకంటే వీళ్ళు చాలా శిక్షణ పొందిన వాళ్ళు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు కావడంతో బ్రిటిష్ వాళ్ళు ఆక్రమణ మొదలుపెట్టడంతో ఈ అనుభవం లేని సిపాయిలు పారిపోయారు. లక్ష్మీబాయి బలగాలు బలహీనపడడంతో 3 రోజుల తర్వాత బ్రిటిష్ వాళ్ళు నగర గోడలను చీల్చుకొని నగరాన్ని ఆక్రమించుకోగలిగారు. ఆమె తన రక్షకులు చుట్టూ ఉండడంతో ఆ రాత్రి గోడ దూకి నగరం నుంచి పారిపోయగలిగింది. ఆ రక్షకులలో చాలామంది తన మహిళా సైన్యం నుండి వచ్చిన వారే. 1857లో అలజడి రావడంతో ఝాన్సీపట్నం విప్లవకారులకు నిలయంగా మారింది. ఝాన్సీబాయి స్వచ్ఛంద సైన్యాన్ని సమీకరించడం ద్వారా ఆత్మరక్షణ బలోపేతం చేసింది. మహిళలను కూడా సైన్యంలో చేర్చుకొని వారికి ఆయుధ శిక్షణను ఇవ్వనారంభించింది. ఆమె దగ్గర సైన్యాధ్యక్షురాలిగా ఉన్న వారంతా ఆమె యుద్ధం చేస్తున్న కారణానికి మద్దతుగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వారే. సెప్టెంబర్, అక్టోబర్ 1857లో ఆమె పక్క రాజ్యాలైన దతియా, ఓర్చా రాజ్యాల నుండి దాడిని విజయవంతంగా ఎదుర్కోగలిగింది. జనవరి 1858లో బ్రిటిష్ సైన్యం ఝాన్సీని ముట్టడించడం ప్రారంభించింది. 2 వారాల పోరాటం తర్వాత ఆంగ్లేయులు నగరాన్ని ఛేదించుకోగలిగారు. కానీ రాణి మాత్రం మగవేషంలో దత్తత తీసుకున్న చిన్న బిడ్డను వీపున తగిలించుకొని వారి కన్ను కప్పి పారిపోయింది. కల్పి అనే ప్రదేశానికి చేరుకుని తాంతియా తోపి అనే విప్లవకారుణ్ణి కలుసుకోగలిగింది. ఆమె చిన్నవాడు అయిన దామోదరరావు తన బలగాలతో కల్పీకి పారిపోయి తాంతియా తోపే ఉండే తిరుగుబాటుదారులతో చేరింది. రాణి తాంతియా తోపే గ్వాలియర్కి వెళ్ళి తమ తిరుగుబాటు బలగాలను ఒకటి చేసి గ్వాలియర్ మహారాజా సైన్యాన్ని ఓడించి తమ బలగాలతో వాళ్ళను పూర్తిగా నశించిపోయేలా చేశారు. తర్వాత వాళ్ళు కపటోపాయంతో గ్వాలియర్ కోటను ఆక్రమించుకున్నారు. కానీ 1858 జూన్ 17న రెండో రోజు యుద్ధంలో రాణి మరణించింది. ఈమె మరణానికి కారణమైన పరిస్థితుల గురించి చాలా వాదనలు ఉన్నాయి. ఇప్పటి బ్రిటిష్ రిపోర్టులను బట్టి ఆమె బుల్లెట్ గాయాలు తగిలి మరణించిందని తెలుస్తుంది. టిఏ మార్టిన్ రాసిన లేఖ ఆధారంగా ఈ క్రింది విషయం తెలుస్తుంది. తనతో పాటు ఆమెను తీసుకుని వెళ్తున్న తాంతియా తోపే సహాయాన్ని తిరస్కరిస్తూ ఆమె ఒక నిచ్చెనను తెమ్మని పురమాయించింది. దాని సహాయంతో దగ్గరే ఉన్న గడ్డివాము ఎక్కి దాన్ని తగలబెట్టమని చెప్పింది. ఆమె అనుచరులు అలాగే చేశారు. ఇది ఫూల్బాగ్ వద్దనున్న గుసైన్ బాగ్ వద్ద జరిగింది. నేను అక్కడికి వెళ్ళి చూశాను అని టిఏ మార్టిన్ రాశారు. తర్వాత 3 రోజులకు బ్రిటిష్ వారు గ్వాలియర్ను చేజిక్కించుకున్నారు. గ్వాలియర్ యుద్ధం గురించి జనరల్ రోస్ ప్రస్తావిస్తూ విప్లవకారుల్లోకెల్లా ఆమె అత్యంత ధైర్యసాహసాలతో పోరు సల్పిందని కితాబిచ్చాడు. దానివలన ఆమె భారత స్వతంత్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాక 18వ శతాబ్దంలో మహిళా సాధికారతకు ఆదర్శప్రాయంగా నిలిచింది. ఆమె 1858 జూన్ 17లో గ్వాలియర్లో యుద్ధ సమయంలో తన 8వ యుద్ధ గుర్రంతో మరణించింది. అది గ్వాలియర్లోని ఫూల్బాగ్ దగ్గర కోతహకి కిషోరిలో. రాణి లక్ష్మీబాయి దేశీయ శూరురాలైంది. ఆమెను వీరనారిగా ఒక గొప్ప ఉదాహరణగా చెప్పుకోవచ్చు. భారతదేశీయ సేనలో మొదటి మహిళా సమూహమును తయారు చేసినప్పుడు దానికి ఈమె పేరు పెట్టారు. భారతదేశ కవిత్రి అయిన సుభద్రా కుమారి చౌహాన్ వీర రసశైలిలో ఆమె గురించి ఒక కవిత రచించారు. అది ఇప్పటికీ భారతదేశ బడి పిల్లల చేత చెప్పబడుతున్నది. ఝాన్సీ లక్ష్మీబాయి తండ్రి మోరాపంత్ తాంబేను ఝాన్సీ రాజ్యం పడిపోయిన కొన్ని రోజుల తర్వాత పట్టుకుని ఉరి తీయడం జరిగింది. ఆమె దత్తపుత్రుడైన దామోదర్రావుకు బ్రిటిష్ ప్రభుత్వం అతని వారసత్వ సంపదను ఇవ్వకపోయినా భరణం మాత్రం చెల్లించింది. ఝాన్సీలోని గ్వాలియర్లోనూ ఉన్న రాణి కంచు విగ్రహాలు ఆమె జ్ఞాపకార్థం ఇప్పటికీ మిగిలి ఉన్నాయి. ఝాన్సీ లక్ష్మీబాయి గారు, మీకు మామయ్య కబుర్లు మరియు వీక్షకుల తరపున జన్మదిన వీర నివాళి.
మామయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
Thank you for watching.